ప్రస్తుతం రైతాంగానికి సాగునీరు అందించేందుకు కాళేశ్వరం జోన్ పరిధిలో ఉన్న ప్రాజెక్టులు ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి మూర్ఖపు పాలనలో ప్రజలు విసిగిపోతున్నారన్నారు. తెలంగాణ ప్రాంతాన్ని కేసీఆర్ సుభిక్షంగా ఉంచితే ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి అప్పుల పాలు చేస్తున్నాడని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ సర్కారు రైతాంగానికి కావాలని నీళ్లు అందించడం లేదన్నారు. లక్షలాది ఎకరాలకు కావలసిన సాగునీరు సిద్ధంగా ఉందన్నారు. కమిషన్లు, కంపు మాటలతో కాలం గడిపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, నీళ్ల మంత్రి అజ్ఞానంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. కేసీఆర్ పాలనలో సుభిక్షంగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని రేవంత్ రెడ్డి అప్పులపాలు చేశాడని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మాజీ మంత్రి వెంట బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు మరియు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పార్టీ శ్రేణులు ఉన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను నిన్న కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయ సందర్శనకు రావడం జరిగింది. అదే సందర్భంలో కాళేశ్వరం పంప్ హౌస్ని, మొట్టమొదటి కన్నేపల్లి పంప్ హౌస్ని సందర్శించినాం. అదేవిధంగా మేడిగడ్డ బ్యారేజ్ చూసినాం, అన్నారం బ్యారేజ్ చూసినాం, సుందిల్ల బ్యారేజ్ చూసినాం, ఎల్లంపల్లి బ్యారేజ్ చూసినాం, అన్నీ కూడా చూసినాం. నంది మేడారం కావచ్చు, అదేవిధంగా గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది జరగలేదు. ఆ ప్రాజెక్టులు పూర్తిగా ఇంటాక్ట్గా ఉన్నాయి, పూర్తిగా లైఫ్లో ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఇట్లా బటన్ నొక్కితే నీళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే పంప్ హౌస్కి నీళ్ళు పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండానే నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కావాలనే కాళేశ్వరం నీళ్ళని ఇవ్వడం లేదు రైతాంగానికి స్పష్టంగా కనబడుతుంది. అది వాళ్ళు ఇక్కడ రామగుండం నుంచి మొదలు పెడితే మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, వీటన్నిటికీ లక్షలాది ఎకరాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇవాళ. ఎందుకంటే సీజన్ అయిపోతుంది. ఈ ప్రభుత్వానికి సోయి లేకుండా ఉంది. కేవలం కమిషన్లు, కంపు మాటలు తప్ప ఈ ప్రభుత్వంలో 18-19 నెలలుగా జరిగిన పని ఏం లేదు.
చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు మంత్రులు. ఇప్పుడు నీళ్ళు ఎత్తిపోస్తే మళ్ళీ పైనుంచి వస్తే వేస్ట్ కదా అని. నిజమే, ఎప్పుడు దూపైతే అప్పుడు నీళ్ళు తాగుతాం, కానీ తర్వాత ఉచితంగా దొరుకుతాయని చెప్పేసి అని కొనుక్కొని తాగకుండా ఉంటామా? ఇవాళంతా ఎండలో ఉన్నాం, సాయంత్రం పూట ఉచితంగా నీళ్ళు వస్తాయి, పంపు నీళ్ళు వస్తాయి, అప్పటిదాకా నీళ్ళు తాగకుండా ఉందామని ఎవడన్నా అనుకుంటాడా? తెలియన్నాడు ఎవడన్నా? ఒక బుర్ర లేని మంత్రి, నీళ్ళ మంత్రి, ఒక అజ్ఞాని ముఖ్యమంత్రి ఉండి ఇవాళ ఈ తెలంగాణ ప్రజలకి ఈ బాధలు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని కట్టిందే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రైతాంగాన్ని ఆదుకోవాలి అని చెప్పి. ప్రాజెక్టులు అనేవి సాధారణంగా వచ్చే వర్షాలు లేని సందర్భంలో నిల్వ చేసుకున్న నీళ్ళని రైతులకు అందించడం కొరకు కడతారు ఎక్కడైనా ప్రపంచంలో. మాత్రం జ్ఞానం లేని మూర్ఖులు ప్రభుత్వాన్ని వెళ్తున్నారు ఇవాళ. ఎట్టి పరిస్థితులలో కాళేశ్వరం పంపులు ఆన్ చేయాలి. అన్ని సిస్టమ్స్ మంచిగానే ఉన్నాయి, అన్ని పంప్ హౌజెస్ మంచిగానే ఉన్నాయి, అన్ని ప్రాజెక్టులు ఇంటాక్ట్ ఉన్నాయి, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేదు. మీకు చేత కాకపోతే, మీకు నడపడం రాకపోతే కేసీఆర్ చేతికి అప్పగించండి కాళేశ్వరం ప్రాజెక్టుని. 3 రోజుల్లోనే ఇక్కడ గోదావరిఖని, రామగుండం, మంథని నియోజకవర్గాలతో సహా మొత్తం కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాలకు నీళ్లు తీసుకుపోవడానికి 3 రోజుల్లో నీళ్ళు ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి వస్తా కేసీఆర్ దగ్గరికి అంటున్నావు కదా, రా పెన్ను పేపర్ తీసుకొని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు కేసీఆర్. లక్షలాది మంది తెలంగాణ ప్రజల్ని నీళ్ళ విషయంలో, నిధుల విషయంలో, నియామకాల విషయంలో మేల్కొల్పిందే కేసీఆర్. వందలు వేల గంటలు కూర్చొని ఒకరొకరికి హితబోధ చేసి అద్భుతమైన ఉపాధ్యాయుడిగా తెలంగాణ సమాజాన్ని నిర్మాణం చేసిన నాయకుడు కేసీఆర్. నీలాంటి మూర్ఖుడికి కూడా అర్థం చేయించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. నీలాంటి అజ్ఞానికి కూడా జ్ఞానం తెప్పించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. రా, వచ్చి నేర్చుకో. ఇవాళ పిలువు నువ్వు, రండి కేసీఆర్ గారు ఎట్లా ఆన్ చేయాలనో కాళేశ్వరం పంపులు చూపించండి అంటే ఇంత అనారోగ్యకర పరిస్థితుల్లో కూడా వస్తాడు. తెలంగాణ కొరకు కేసీఆర్ కమిట్మెంట్ అది. నీకు నీ నీళ్ళ మంత్రికి అర్థం కాకపోతే.